Hi friends, welcome to Devansh Study Circle. TS DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ఇదివరకే చాలా క్లాసులు మేము ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. అందులో భాగంగా భౌతిక రసాయన శాస్త్రం 8వ తరగతిలో ఆల్రెడీ 2 యూనిట్లు మీ ముందుకు తీసుకొచ్చాను, line to line important points. అలాగే మూడవ యూనిట్ని ఈరోజు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను, మీ ముందుకు తీసుకొస్తాను. మొత్తం ఇవన్నీ కూడా Devansh Study Circle ప్లేలిస్ట్లో క్లాస్ వైజ్గా ఉండడం జరిగింది. ఓకే, మూడవ యూనిట్ కృత్రిమ దారాలు మరియు ప్లాస్టిక్లు. కృత్రిమ దారాలు, ప్లాస్టిక్లు. కృత్రిమ దారాలను పెట్రోలియం ముడి పదార్థాలను ఉపయోగించి తయారు చేస్తారు. పాలిమర్ అనే పదం పాలిమేర్ అనే గ్రీక్ పదాల నుంచి పుట్టింది. పాలి అనగా ఎక్కువ, మేర్ అనగా భాగం లేదా యూనిట్ అని అర్థం. కృత్రిమ దారాలు చిన్న యూనిట్లను ఒకదానితో ఒకటి కలపడం ద్వారా ఏర్పడిన గొలుసుల వంటి నిర్మాణాలు. చిన్న యూనిట్లు ఎక్కువ సంఖ్యలో కలిసి పెద్ద యూనిట్గా ఏర్పడతాయి. ఈ పెద్ద యూనిట్ను పాలిమర్ అంటాం. చిన్న యూనిట్లు మానోమర్లు అంటాం. కృత్రిమ దారాలు పాలిమర్లతో తయారవుతాయి. కృత్రిమ దారాలను మానవ నిర్మిత దారాలని కూడా పిలుస్తాం. పరీక్షించవలసిన దారాన్ని తీసుకొని దాని పూరిని ముడులను విప్పి ఆ దారాలను మండించి పరీక్షించడం ద్వారా కృత్రిమ దారాలను గుర్తించవచ్చు. దారాలను మండించినప్పుడు జుట్టు కాలిన వాసన వస్తే అది ఉన్ని లేదా పట్టు దారం కావచ్చు. కాగితం కాలిన వాసన వస్తే అది నూలు లేదా రేయన్ దారం కావచ్చు. దారం జ్వాలతో కరుగుతున్నట్లయితే అది నైలాన్ మరియు అక్రాలిక్ వంటి కృత్రిమ దారం కావచ్చు. ఓకే, ఇప్పుడు నైలాన్. మరి నైలాన్ ఎలా ఉంటుందంటే, నైలాన్ అనేది నేలబొగ్గు, నీరు మరియు గాలి నుండి తయారు చేయబడుతుంది. నైలాన్ మొట్టమొదటిగా తయారు చేయబడిన కృత్రిమ దారం. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో నైలాన్ ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఓకేనా? ఇప్పుడు ఒక్కొక్క దారం గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. మొట్టమొదటగా తయారు చేసిన కృత్రిమ దారం నైలాన్ అని మనం చెప్పుకున్నాము. ఓకే, నెక్స్ట్, ఈ మధ్య కాలంలో అల్లికలకు ఉపయోగించే పట్టుకు బదులుగా నైలాన్ను వాడడం పెరిగింది. నైలాన్ పాలిమైడ్లు అనబడే రసాయన యూనిట్లతో తయారైన ఒక పాలిమర్. పాలిమైడ్లు హెక్సామిథిలిన్ మోనోమర్లు, డైయామిన్ మరియు అడిపిక్ యాసిడ్లతో తయారవుతాయి. పాలిఎమైడ్ల యొక్క ఘనపు ముక్కలను కరిగించి అతి చిన్న రంధ్రాలు కలిగిన వేడి చేయబడిన జల్లెడ వంటి లోహపు పళ్ళెం నుండి తోయడం ద్వారా దారాలుగా మారతాయి. జల్లెడకు గల రంధ్రాల పరిమాణం మరియు ఆకారం దాని ద్వారా ఏర్పడే దారాల యొక్క లక్షణాలను మార్చివేస్తాయి. ఇలా తయారైన దారాలను చల్లబరిచినప్పుడు అవి ఘనస్థితిని పొందుతాయి. తర్వాత వీటిని వడకడం, నేయడం చేసుకోవచ్చు.
నైలాన్ దారం బలంగా ఉండి సాగే గుణమున్న తేలికైన పదార్థం. నైలాన్తో తయారైన బట్టలు మంచి మెరుపును కలిగి ఉంటూ తేలికగా ఉతుక్కోవడానికి వీలుగా ఉంటాయి. నైలాన్ నీటిని పీల్చుకోదు. స్థావర విద్యుత్తు నైలాన్ వస్త్రంపై సులభంగా సృష్టించబడుతుంది. నైలాన్కు మంటలను అంటుకోగానే వెంటనే మండుతుంది. మంటకు దగ్గరలో పనిచేస్తున్నప్పుడు లేదా భారీ యంత్ర పరికరాలు వాడేటప్పుడు నైలాన్ బట్టలు వేసుకోకూడదు. పళ్ళు తోమడానికి వాడే బ్రష్ యొక్క కంచె, కుంచె, తాళ్ళు, చేపల వేటకు వాడే వలలు, గుడారాలు, చీరలు, స్త్రీల మేజోళ్ళు, స్త్రీల కాళ్ళకు వేసుకునే చిన్న మేజోళ్ళు, సీట్ బెల్టులు, నిద్రకు ఉపకరించే సంచులు, తెరలు మొదలైనవన్నీ నైలాన్తో తయారవుతాయి. తివాచీల తయారీకి ఉన్నికి బదులుగా నైలాన్ను వాడుతున్నారు. పారాచూట్లను తయారు చేయడానికి, పర్వతాలను అధిరోహించడానికి వాడే తాళ్ల తయారీకి నైలాన్ను వాడతారు. ఈత దుస్తులు, తెరచాపలు, గొడుగుకు వాడే గుడ్డ, బట్టలు, కార్ల టైర్లు మొదలగు వాటి తయారీలో నైలాన్ను వాడతారు. పూర్వకాలంలో చేపలు పట్టేవారు నూలు వలలను వాడేవారు. ప్రస్తుతం నైలాన్ వలలను వాడుతున్నారు. ఓకే, నైలాన్ యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకున్నాం. ఇప్పుడు రేయాన్. 1911లో అమెరికాలో కృత్రిమ పట్టు యొక్క మొదటి వ్యాపారపరమైన ఉత్పత్తి మొదలైంది. కానీ ఈ దారాలకు రేయాన్ అని పేరు పెట్టడం మాత్రం 1924 జరిగింది. మన దేశంలో మొదటి రేయాన్ ఫ్యాక్టరీ 1946లో కేరళలో స్థాపించారు. రేయాన్ తయారీకి వాడే మూల పదార్థం కాగితపు గుజ్జు. రేయాన్ను మొక్కల సెల్యులోజ్ నుండి తయారు చేస్తారు కనుక దీనిని సెల్యులోజ్ దారం అని కూడా అంటారు. రేయాన్ను తయారు చేసే విధానం: కర్ర లేదా వెదురు గుజ్జు నుండి సెల్యులోజ్ సేకరిస్తారు. సోడియం హైడ్రాక్సైడ్ను మొదట కలిపి ఆ తర్వాత కార్బన్ డైఆక్సైడ్ను కలుపుతారు. ఈ రసాయనాలలో సెల్యులోజ్ కరిగిన పానకంగా మారుతుంది. దీనిని స్నిగ్ధ స్థితి అంటారు. దీనిని చాలా చిన్న రంధ్రాలను జల్లెడ వంటి లోహపు పళ్ళాల గుండా వేగంగా సజల సల్ఫ్యూరిక్ ఆమ్ల ద్రావణంలోకి పంపుతారు. ఇది మనకు పట్టు వంటి దారాలను ఇస్తుంది. ఈ దారాలను రేయాన్ అని పిలుస్తారు. రేయాన్ ఖరీదు పట్టు కన్నా చాలా తక్కువ. రేయాన్ ఖరీదు పట్టు కన్నా చాలా తక్కువ. రేయాన్ను నూలుతో కలిపి దుప్పట్లను తయారు చేస్తున్నారు. రేయాన్ను ఉన్నితో కలిపి తివాచీలు తయారు చేస్తున్నారు. రేయాన్ను తరచుగా ఫ్యాషన్ మరియు గృహాలంకరణలోనూ వాడుతున్నారు. ఆరోగ్య సంబంధ ఉత్పత్తులలోనూ, పిల్లలకు ఉపయోగించే లంగోటా, బ్యాండేజీలలోనూ, గాయానికి కట్టుకునేందుకు వాడే నారా పీచుల్లో కూడా రేయాన్ను వాడుతున్నారు. రేయాన్ మొక్కల సెల్యులోజ్ నుండి తయారు కావడం వల్ల నీటిని సులభంగా గ్రహించుకోగలదు.
రేయన్ బలహీనంగా మారి తెగిపోవడానికి అవకాశం ఉంటుంది. రేయన్ బలహీనంగా మారి తెగిపోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మిశ్రణం. ఏదైనా కృత్రిమ దారాన్ని రెండు లేదా ఎక్కువ దారాలతో ఇతర దారాలతో కలిపే ప్రక్రియను మిశ్రణం అంటారు. ఏదైనా దారాన్ని వేరొక దారంతో కలిపేటప్పుడు ఆ రెండు దారాల కంటే మంచి గుణాలున్న మిశ్రమ వస్త్రాన్ని పొందవచ్చు. మిశ్రణం వలన వాడిన రెండు దారాల పరిమితులు కూడా తగ్గిపోతాయి. నూలు పాలిస్టార్లను మిశ్రమం చేసి తయారు చేసిన బట్ట సౌకర్యవంతంగా నగిలిపోకుండా ఉంటుంది. బట్ట యొక్క మిశ్రమంలో సహజ దారం యొక్క శాతం ఎక్కువైతే శరీరానికి ఇచ్చే ఆయుధనం కూడా ఎక్కువ ఉంటుంది. సహజ దారాలు శరీరానికి ఎక్కువ గాలి తగిలేటట్లు చేస్తాయి. నెక్స్ట్ ఉన్ని. ఉన్ని దుస్తులు అక్రాలిక్ అనే కృత్రిమ దారంతో తయారవుతాయి. ఇవి వ్యాపారపరంగా 1941 నుండి అందుబాటులోకి వచ్చాయి. అక్రాలిక్ను కృత్రిమ ఉన్నిగా లేదా నకిలీ ఉన్నిగా పరిగణించవచ్చు. పారిశ్రామికంగా నేలబొగ్గు, గాలి, నీరు, నూనె మరియు సున్నపురాళ్లను కలపడం ద్వారా అక్రాలిక్ను తయారు చేస్తారు. పొడి స్పిన్నింగ్లో కరిగిపోయిన పాలిమర్లు వేడిగా ఉన్న గాలిలోకి లోయబడతాయి. దారాలు బాష్పీభవనం ద్వారా ఘనస్థితిని పొందుతాయి. అక్రాలిక్తో తయారైన బట్టలు సహజ ఉన్ని బట్టల కన్నా చౌకగా లభిస్తాయి. అక్రాలిక్ను ఉన్నితో చేసే వస్తువులు కాళ్లకు వేసుకునే మేజోళ్ళు, క్రీడా దుస్తులు, స్వెటర్లు, దారంతో అల్లే దుస్తులు, అల్లికలకు వాడే దారాలు, తివాచీలు, ప్రయాణ సామాగ్రి, వాహనాల కవర్ల తయారీలో వాడతారు. కృత్రిమ దారాలకు తక్కువ నీటిని శోషించడం, వేగంగా పొడిబారడం వంటి లక్షణాలు ఉంటాయి. కృత్రిమ దారాలను వేడి చేసినప్పుడు కరిగిపోతాయి. కృత్రిమ వస్త్రం మంటకు అంటుకుంటే దారాలు కరిగి ఆ వస్త్రాన్ని ధరించిన వ్యక్తి శరీరానికి అతుక్కుంటాయి. అందుకే వంటగదిలో, ప్రయోగశాలలో పనిచేస్తున్నప్పుడు ధరించకూడదు. పాలిస్టార్లు. పాలిస్టార్ అనేది చాలా సాధారణంగా వాడే ఒక కృత్రిమ దారం. పాలిస్టార్ దారాలు వస్త్ర పరిశ్రమలో మరియు దుస్తుల సంస్కృతిలో విప్లవాత్మక మార్పును తెచ్చాయి. పాలిస్టార్ వస్త్రం సులభంగా ముడుచుకుపోదు. పాలిస్టార్ వస్త్రం ఎక్కువ మన్నికగాను సులువుగా ఉతుక్కోవడానికి వీలుగా ఉంటుంది. దుస్తులు తయారు చేయడానికి పాలిస్టార్ దారాలు సరిగ్గా సరిపోతాయి. టెర్లిన్ అనేది ఎక్కువ ప్రాచుర్యంతో ఉన్న పాలిస్టార్. టెర్లిన్ను అతి సన్నని దారాలుగా తయారు చేయవచ్చు. టెర్లిన్ను నూలుతో మిశ్రమం చెందించి టెరికాట్ను తయారు చేస్తారు. టెర్లిన్ను ఉన్నితో మిశ్రమం చెందించి టెరీ ఉల్ను తయారు చేస్తారు. మిథైల్ ఈథర్ ఎగ్జాంపుల్ టెరిస్థాలిక్ ఆమ్లం చర్య జరపగా ఏర్పడిన ఉత్పన్నాన్ని డైహైడ్రిక్ ఆల్కహాల్తో చర్య నొందించి పాలిస్టర్ను తయారు చేస్తారు. పాలిస్టర్ను కరిగించి వడకవచ్చు. ఈ ధర్మమే దీనిని వివిధ పరిమాణాలలోకి, వివిధ రూపాలలోకి మార్చడానికి వీలు కలిగిస్తుంది. పాలిస్టర్ మూల పదార్థాలను వస్త్రాలలో ఉపయోగించే దారాలను తయారు చేయడానికి కాక సోడా సీసాల నుంచి పడవల వరకు ఎన్నో ఇతర వస్తువులను తయారీలోనూ ఉపయోగిస్తున్నారు. PET అనేది అందరికీ అందుబాటులో ఉన్న పాలిస్టర్ యొక్క ఒక రూపం.
దీనిని ఉపయోగించి సీసాలు, వంట పరికరాలు, ఫిలింలు, తీగల వంటి ఎన్నో ఉపయోగకర వస్తువులను తయారు చేస్తారు. బాటిళ్లకు త్రిభుజాకారం మధ్యలో 1 అనే అంకె ఉన్నట్లయితే అది PET bottle అవుతుంది, పెట్ బాటిల్. నెక్స్ట్ రెసిన్ను గుర్తించేందుకు చిహ్నాలు. రెసిన్ను చిహ్నాల సంఖ్యలు: 1 పాలీఇథలిన్ టెరెఫ్థలేట్ PET PET, అధిక సాంద్రత గల పాలీఎథలిన్ HDPE, మీ వినైల్ PVC polyvinyl chloride, అల్ప సాంద్రత గల polyethylene LDPE, polypropylene PP, polystyrene PS. ఇతరములు 1, 2, 3, 4, 5 లేక 6 అని స్పష్టంగా లేని వాటిని లేదా ఒకటి కంటే ఎక్కువ రెసిన్ల కలయిక ద్వారా ఏర్పడిన వాటిని ఈ కోడ్తో సూచిస్తారు. శీతల పానీయాలు, పండ్ల రసాలకు సంబంధించిన సీసా అడుగు భాగాన త్రిభుజాకార గుర్తు మధ్యలో ఒకటి అంకె ఉంటుంది. ఇది పెట్ సీసాలు. శీతల పానీయాలు కార్బనామిన్లా కరించబడతాయి. కావున పానీయాలతో చర్య జరగని పదార్థంతో చేసిన సీసాల్లో వీటిని ఉంచాలి. కావున వీటికి పెట్ సీసాలు వాడతారు. ప్లాస్టిక్ కూడా ఒక పాలిమర్. ప్లాస్టిక్లలో మోనోమార్లు రెండు రకాలుగా అమర్చబడి ఉంటాయి. కొన్ని ప్లాస్టిక్లలో మోనోమార్లు రేఖీయంగా పొడవాటి గొలుసులుగాను, కొన్నింటిని రేఖీయంగా శాఖీయంగా అనుసంధానించబడిన అమరిక ఉంటాయి. అలెగ్జాండర్ పార్క్స్ 1862లో లండన్లో పార్కిసన్ అనే మొదటి ప్లాస్టిక్ను సృష్టించాడు. మొదటి ప్లాస్టిక్ను అలెగ్జాండర్ పార్క్ 1862లో లండన్లో పార్కిసిన్ అనే మొదటి ప్లాస్టిక్ను సృష్టించాడు. దీన్ని తయారు చేయడానికి అయినా సల్ఫ్యూరిక్ ఆమ్లంతో నానబెట్టిన దూదిని నాత్రిక ఆమ్లంతో వేడి చేశాడు. ఆ దూదికి మృదుత్వాన్ని స్థితిస్థాపక కలిగించడానికి నూనెను, కర్పూరాన్ని ఉపయోగించాడు. నెక్స్ట్, చివరి ఉత్పత్తిగా ఏనుగు దంతాల రంగురంగుల పదార్థం ఏర్పడింది. ఈ పదార్థం వేడి చేస్తే దాని ఆకారం మారుతుంది. ఈ పదార్థానికి పార్కిసన్ అని పేరు పెట్టారు. వేడి చేసినప్పుడు ముడుచుకుపోయి వంచడానికి వీలయ్యే ప్లాస్టిక్లను థర్మోప్లాస్టిక్లను పిలుస్తాం. పాలిథిన్, పీవీసీలు థర్మోప్లాస్టిక్లే. వీటిని బొమ్మలు, దువ్వెనలు, రకరకాల పాత్రల తయారీలో వాడతారు. ఒకసారి మలచిన తర్వాత వేడి చేయడం ద్వారా మృదువుగా మార్చలేనటువంటి ప్లాస్టిక్లను థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లని అంటాం. టేకాలైట్, మెలామైన్లు థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లు. థర్మోప్లాస్టిక్ వేడి చేసినప్పుడు మృదువుగాను, చల్లబరిచినప్పుడు కఠినంగాను మారే ధర్మం గల పదార్థం. దీనిని వేడి చేసినప్పుడు ద్రవ స్థితిలోకి, తగినంత చల్లబరిస్తే గాజు స్థితిలోకి ఘనీభవిస్తుంది. ఇది ఒక పాలిమర్. ఎర్మర్ స్టాడింగర్ అనే జర్మన్ రసాయన శాస్త్రవేత్త 1920లో స్థిరమైన థర్మోప్లాస్టిక్లను అభివృద్ధి చేయడం ద్వారా కృత్రిమ పదార్థాల్లో ప్రక్రియల్లో ఒక గొప్ప మార్పును తెచ్చాడు. పాలిమర్లు పొడవాటి గొలుసులున్న అణువులుగా ఉంటాయని ప్రదర్శించినందుకు గాను ఇతడు 1953లో నోబెల్ బహుమతిని పొందాడు. థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్. థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లను ఒకసారి ఒక రూపంలోకి మలచి చల్లబరిచిన తర్వాత దాని రూపాన్ని మరలా వేడి చేసినా సరే మార్చలేం. తిరిగి వేడి చేసినప్పుడు అది నల్ల బొగ్గుగా మారుతుంది లేదా మండుతుంది.
టేకాలైట్, మేలామైన్ థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లు. వంట సామాగ్రి యొక్క పిడిని టేకాలైట్తో తయారు చేస్తారు. బేకాలైట్ను స్విచ్ బోర్డులతో పాటు ఇతర విద్యుత్ ఉపకరణాల తయారీలోను, ముత్యాలు మరియు విలువైన రాళ్లకు ప్రత్యామ్నాయాలుగా అలంకరణ వస్తువుల తయారీలోను ఉపయోగిస్తారు. మేలామైన్ వంట సామాగ్రి, పాత్రలు, ఇతర గృహోపకరణాల తయారీకి వాడతారు. మేలామైన్ మంటను నిరోధించే శక్తిని కలిగి ఉండటం చేత దీనిని నేలపై పరిచే వస్తువుల తయారీకి వాడతారు. మేలామైన్ను దుస్తులు తయారు చేయడానికి వాడతారు. మేలామైన్ను కంప్యూటర్, టీవీ పరికరాలపై భాగం తయారీలో వాడతారు. డాక్టర్ లియో ఎన్రిక్ టేకాలండ్ అనే బెల్జియన్ శాస్త్రవేత్త బేకాలైట్ను కనుగొన్నాడు. ఇతడు 1907లో రసాయన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నప్పుడు యాదృచ్ఛికంగా కార్బోనిక్ ఆమ్లం ఫార్మాల్డిహైడ్ల సమ్మేళన పదార్థాన్ని కనుగొన్నాడు. ఈయనను ప్లాస్టిక్ పరిశ్రమ పితామహునిగా పిలుస్తారు. ఎవరిని? లియో ఎన్రిక్ బేకాలండ్ అనే బెల్జియన్ శాస్త్రవేత్త బేకాలైట్ను కనుగొన్నాడు. ఈయనను ప్లాస్టిక్ పరిశ్రమ పితామహునిగా పిలుస్తారు. బేకాలైట్తో చేసిన ప్లాస్టిక్ వస్తువుకు బాగా వేడి చేసిన గుండు సూదిని గుచ్చితే దానికి గుచ్చుకోదు, ఆమ్లపు వాసన రాదు, పర్సుల రంగు కాలిన మచ్చలు ఏర్పడతాయి. భారతదేశంలో నగరాలు, పట్టణాలలో ప్రతిరోజు దాదాపుగా 100 మిలియన్లకు పైబడి నీటి ప్యాకెట్లు వాడుతున్నారు. సహజ ప్రక్రియ ద్వారా పదార్థం సులువుగా వినియోగం చెందితే ఆ పదార్థాన్ని జీవ విచ్ఛిన్నం చెందే పదార్థం అని అంటారు. సహజ ప్రక్రియ ద్వారా పదార్థం వియోగం చెందకపోతే ఆ పదార్థాన్ని జీవ విచ్ఛిన్నం చెందని పదార్థం అని అంటారు. ప్లాస్టిక్ నుంచి పర్యావరణంను రక్షించడానికి 4R సూత్రంను పాటించాలి. 4R అనగా reduce, recycle, reuse, recover. Reduce, recycle, reuse, recover. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 60,000 రకాల ప్లాస్టిక్లు ఉన్నాయి. సాధారణంగా పెట్ కోడ్ 1 మరియు ఎస్డిపిఈ కోడ్ 2లను రీసైకిల్ చేస్తారు. క్యారీ బ్యాగుల తయారీకి వాడే ఎల్డిపి కోడ్ 4ను రీసైకిల్ చేయరు. కాఫీ కప్పులు, గుడ్లను తేవడానికి వాడే ట్రైలు, ప్యాకింగ్ బాక్స్లకు వాడే ప్లాస్టిక్ కోడ్ను రీసైకిల్ చేస్తారు. పైప్ల తయారీకి వాడే పీవీసీ కోడ్ 3ని రీసైకిల్ చేసే ప్రక్రియ ప్రస్తుతానికి అందుబాటులో లేదు. 1888వ సంవత్సరంలో ప్లాస్టిక్ పరిశ్రమల సంఘం వివిధ వస్తువుల తయారీలో వాడిన ప్లాస్టిక్ రకాన్ని గుర్తించడం కోసం తద్వారా రీసైక్లింగ్ విధానం సులభతరం చేయడం కోసం సొంతంగా ఒక కోడింగ్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ప్లాస్టిక్ వస్తువులు ఏ రకం ప్లాస్టిక్తో తయారయ్యాయో తెలుసుకోవడానికి ఆ వస్తువుపై యూనివర్సల్ రీసైక్లింగ్ చిహ్నంను చూడాలి. ఈ చిహ్నం ఒకదాని వెనుక ఒకటిగా ఉండే మూడు బాణం గుర్తులు. యూనివర్సల్ రీసైక్లింగ్ చిహ్నం మధ్యలో ఒక సంఖ్య ఉంటుంది. ఆ సంఖ్య అందులో వాడిన ప్లాస్టిక్ రకాన్ని గుర్తించడానికి ఉపయోగపడుతుంది. సాధారణంగా చిహ్నం 1, చిహ్నం 2 ప్లాస్టిక్లను మాత్రమే రీసైక్లింగ్ చేస్తారు. 2003 సంవత్సరంలో సుప్రీంకోర్టు వారు భారతదేశంలోని అన్ని పట్టణాల్లోనూ ఘన వ్యర్థాల నిర్వహణ విధానంలో పాటించవలసిన అంశాల గురించి ఉత్తర్వులు జారీ చేసింది. సేకరించిన వ్యర్థాల నిర్వహణలో తిరిగి పొందడం అనే సూత్రం ప్రధానమైనది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మనం మీ ముందుకు ఈ యొక్క భౌతిక రసాయన శాస్త్రం 3వ యూనిట్ను తీసుకురావడం జరిగింది. మళ్ళీ మరొక యూనిట్ను మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు, బాయ్.